హలో నమస్తే, నేను జర్నలిస్ట్ వైఎన్ఆర్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఈ చర్చ పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈసారి అసెంబ్లీకి వస్తారా లేదా అనే చర్చ కుప్పం సెంట్రిక్గా చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. నిజానికి కుప్పంలో విజయానికి సంబంధించి 2009 నుంచి చాలా సందర్భాల్లో ఎన్నికలు జరిగినప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ప్రత్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, గతంలో కాంగ్రెస్ కావచ్చు, చాలా ప్రయత్నాలు చేశాయి అక్కడ గెలవడానికి. కనీసం చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన మెజారిటీని అక్కడ తగ్గిస్తే ఎంపీ నియోజకవర్గంలో అది మనకి అడ్వాంటేజ్ అవుతుందనే ఆలోచనలో వాళ్ళు ఉంటూ ఉండేవాళ్ళు. దానిలో భాగంగా ఎంపీకి వచ్చే మెజారిటీని తగ్గించడం కోసం కుప్పం పైన స్పెషల్ కాన్సన్ట్రేట్ చేస్తూ వచ్చేవారు. 2009లో సుబ్రహ్మణ్యం రెడ్డి గారిని అక్కడ జడ్పీ చైర్మన్గా ఉన్న సుబ్రహ్మణ్యం రెడ్డి గారిని క్యాండిడేట్గా పెట్టి ఒక ఎఫర్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో చేసింది. ఆ తర్వాత కూడా అటువంటి ఎఫర్ట్స్ చేస్తూ వచ్చారు. బట్ గడిచిన ఎన్నికల్లో మాత్రం గణనీయంగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన మెజారిటీని తగ్గించడంలో సక్సెస్ అయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. 30-35 వేలకి ఆయన మెజారిటీని తగ్గించారు అంటే అది ఆల్మోస్ట్ 30,000 మంది అడిషనల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్టుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారంటే తెలుగుదేశం పార్టీకి ఆ మేరకు మెజారిటీ తగ్గినట్టుగా భావించాల్సి ఉంటుంది. అయితే ఈసారి దాదాపు 2 ఏళ్ల నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుప్పంలో గెలవడం పైన కాన్సన్ట్రేట్ చేస్తూ వస్తుంది. Why not Kuppam అనే ఒక స్లోగన్తో సీఎం జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి అక్కడ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి పెద్ద ఎత్తున నిధులు ఇస్తూ, అక్కడ ఆయన పర్యటనలు చేస్తూ, ఆ నియోజకవర్గంలో గెలుపు బాధ్యతను మంత్రి పెద్దిరెడ్డికి ఒప్పజెప్తూ, ఆ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి పైన స్పెషల్ ఫోకస్ పెడుతూ వచ్చారు. ఇదే సందర్భంలో కుప్పంకి ఒక రెవెన్యూ డివిజన్ ఇచ్చారు. సుదీర్ఘకాలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, విభజిత రాష్ట్రానికి కూడా ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు చేయని పనిని ఆయన చేశారు జగన్మోహన్ రెడ్డి అంటూ అక్కడ చాలా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసుకోగలిగారు. నియోజకవర్గంలో ఒక సోషల్ ఈక్వేషన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. అక్కడ ఒక బీసీ అభ్యర్థిని బరిలో దించింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పైన పైచేయి సాధించింది. వేలాది, దాదాపు 50,000కు పైగా ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు లోకల్ బాడీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల కంటే ఎక్కువ వచ్చాయి. ఇది అనూహ్యం, ఇది ఎవరు ఊహించింది, తెలుగుదేశం పార్టీ కూడా ఊహించింది. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఇబ్బంది కలిగించేది. సో ఒకసారి ఫ్యాన్ గుర్తుకి అక్కడి ఓటర్లు ఓటేయటాన్ని అలవాటు చేశారు లోకల్ బాడీస్లో. సో ఫ్యాన్ గుర్తుని పరిచయం చేశారు అక్కడ నియోజకవర్గం స్థాయిలో ప్రతి బూత్లో, ప్రతి గ్రామంలో ఫ్యాన్ గుర్తుని పరిచయం చేయగలిగారు. కంటిన్యూస్గా దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తున్న వాళ్ళు ఆ గుర్తును పక్కన పెట్టి ఫ్యాన్కి వేయడాన్ని ఒక అలవాటుగా మార్చారు స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికల్లో. ఈ నేపథ్యంలోనే కుప్పం పైన మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ఫోకస్ పెడుతూ వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఫోకస్సు వాళ్ళకి ఫలితాన్ని ఇవ్వచ్చు లాంటి చర్చ నియోజకవర్గంలో జరుగుతోంది. గ్యారంటీగా మేము కుప్పాన్ని గెలుస్తాం అని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్థానిక నాయకులు చెప్పే పరిస్థితి లేదు. బయట నుంచి చూస్తున్న వాళ్ళకు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళకు కుప్పంలో గెలిచే పరిస్థితి లేదంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడితే కూడా కోపం వస్తుంటుంది, ఇబ్బంది ఉంటుంది, లేకపోతే మాకేదో కలర్స్ వేసే ప్రయత్నం చేస్తారు. కానీ బట్ గ్రౌండ్లో మాత్రం ఉన్న పరిస్థితి అక్కడ ఒక సంచలన రిజల్ట్ రావచ్చు అని అనిపిస్తోంది. ఏంటి సంచలన రిజల్టు? చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన మెజార్టీ 5,000కు 10,000కు పడిపోతే కూడా సంచలనమే. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే దేశవ్యాప్తంగా సంచలనం అవుతుంది.
సో ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగడానికి సంబంధించిన అవకాశం కనపడుతుంది. ఏంటి కారణాలు? కారణాలు ఏంటి అంటే ఆ నియోజకవర్గంలో ఒక నలుగురు పిఏలు ఉంటారు చంద్రబాబు నాయుడు గారికి. ఈ నలుగురు పిఏల పెత్తనం పైన సొంత పార్టీలో నియోజకవర్గంలో తీవ్రమైన అసంతృప్తి ఉంది. స్థానిక సంస్థల్లో ఆ పార్టీ బాగా పర్ఫామ్ చేయకపోవడానికి కూడా కారణం ఇదే. వాళ్ళ నలుగురి పైన ఉన్న వ్యతిరేకత కారణంగా ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇబ్బంది పడుతున్నాయి, చాలా చోట్ల సామాన్య ప్రజలు కూడా ఇబ్బందులు పడుతున్నారు లాంటి ఇంప్రెషన్ ఉంది. సో వాళ్ళపైన ఉన్న వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారికి ఈసారి ఇబ్బంది కలిగించవచ్చు అనేది చర్చ జరుగుతుంది. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఫ్యాన్ గుర్తుకు ఓటేయటాన్ని మొదటిసారి జనాలు అక్కడ ఎక్స్పీరియన్స్ చేశారు, అదొకటి అడ్వాంటేజ్ కనపడుతుంది. సో సంక్షేమ కార్యక్రమాలని శాచ్యురేషన్ లెవెల్లో అక్కడ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందించడం పైన YSR Congress party special focus పెట్టింది. వాలంటీర్ల అంశం అక్కడ చాలా కీలకం కాబోతుంది. ఇక్కడ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు తెలిసిన ఒక సర్వే ఏజెన్సీ కుప్పం నియోజకవర్గంలో సర్వే చేయడానికి వెళ్ళారు ఒక 2 ఏళ్ల క్రితం. వెళ్ళిన సందర్భంలో అక్కడ ఒక మహిళ దగ్గరికి వెళ్ళి నువ్వు వచ్చే ఎన్నికలో ఎవరికి ఓటేస్తావమ్మా అని అడిగితే నేను మా వాలంటీర్ని అడిగి చెప్తాను అన్నారు ఆవిడ. సో వాలంటీర్లకు సంబంధించిన ప్రభావం, వాలంటీర్లకు సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ కుప్పం నియోజకవర్గంలో ఎలా ఉంది అనే దానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. నువ్వు ఎవరికి ఓటేస్తావంటే నేను మా వాలంటీర్కి తెలియకుండా ఏం చెప్పను, ఆయన అడిగి చెప్తాను అని ఓ మహిళ అన్నారు. అంటే పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. సేమ్ అది నేను ఇంతకుముందు చెప్పినట్టు పిఏలకు సంబంధించిన వ్యతిరేకత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ కార్యక్రమాలని అందరికీ అందించడం పైన పెట్టిన దృష్టి, అలాగే ఫ్యాన్ గుర్తుకు ఓటేయడాన్ని మొదటిసారి జనాలకు అక్కడ అలవాటు చేశారు. దాంతోపాటు అక్కడ అభ్యర్థిగా ఉన్న భరత్ని మంత్రిని చేస్తాను అంటూ జగన్మోహన్ రెడ్డి హామీ ఇవ్వడం, ఆయన సామాజిక వర్గం, దాంతోపాటు భరత్ ఇప్పటికే నియోజకవర్గంలో గడప గడపకు పేరుతో దాదాపు మొత్తం నియోజకవర్గంలోని ప్రతి గడపను టచ్ చేసి ఓట్లు అడిగారు. మొత్తం నియోజకవర్గంలో ప్రతి గడపను టచ్ చేసి ఓట్లు అడిగారు. సో అది కూడా ఈ ఎన్నికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ కలిగించవచ్చు లాంటి చర్చలు కనపడుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్, ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు వాళ్ళిద్దరినీ ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డి ఓడించారు. ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణలో చాలా పెద్ద సంచలనంగా దాన్ని చూసాం. ఓటమి ఎరగని నేతగా ఉన్న కేసీఆర్ గారికి మొదటి ఓటమి, రేవంత్ రెడ్డి గారికి కూడా ముఖ్యమంత్రి కాబోతున్న సందర్భంలో ఆయనకు ఓటమి చూసాం. సేమ్ అదే పరిస్థితి కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎదురు కాబోతుందా అంటే పరిస్థితులు చూస్తే మాత్రం ఆ తరహా అనూహ్య రిజల్ట్ అక్కడ ఉండొచ్చు లాంటి వాదనకు అటువంటి అవకాశం ఉంది అనే దానికి గ్రౌండ్ అయితే కనపడుతోంది. సో చూడాలి, కుప్పంలో డెఫినెట్గా ఒక సంచలనమైన రిజల్ట్, ఒక అనూహ్యమైన ఫలితం రాబోతోంది.